ఈ వీడియోలో మనం ముఖ్యంగా వయనాడ్ ప్రాంతంలో జరిగినటువంటి భారీ ప్రమాదం, ల్యాండ్ స్లైడ్స్లో ముఖ్యమైనటువంటి నష్టాన్ని కలిగించింది బండరాళ్ళు. బండరాళ్ళు అంటే కొండ చర్యలు పడిపోయినప్పుడు ఎక్కువగా మట్టి వస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ వయనాడులో జరిగినటువంటి పెద్ద నష్టం ఏంటంటే ఆ మట్టితో పాటు చాలా పెద్ద పెద్ద బండరాళ్ళు కొట్టుకొచ్చినాయి. ఈ పెద్ద పెద్ద బండరాళ్ళు మీరు చూస్తున్నారు కదా, ఈ మిషన్ కూడా లేవలేనటువంటి పెద్ద పెద్ద బండరాళ్ళు ఇవి మూడు నుంచి ఐదు కిలోమీటర్లు ప్రయాణం చేసినాయి. మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక ఈ మూడు నుంచి ఐదు కిలోమీటర్లు ఇక్కడ కనిపిస్తున్న బండరాయి ఉందే, ఇలాంటి వేలాది బండరాళ్ళు, ఒకటి రెండు కాదు, ఇవన్నీ కూడా ఈ ప్రాంతం వచ్చింది. మీరు ఎప్పుడైనా పాత వీడియో చూస్తే వయనాడు ప్రాంతంలో ఆ ప్రకృతిని చూస్తే చాలా చక్కని వ్యాలీతో మధ్యలో రోడ్డు ప్రవా రోడ్డు కనిపిస్తూ ఉంటుంది మనకి. అసలు రోడ్డు అన్నదే లేకుండా పోయిందనమాట. అంటే ఆ శక్తి, ఆ ఫోర్స్తో ఆ బండరాళ్ళు వచ్చేటప్పుడు జరిగినటువంటి నష్టం ఏమిటంటే ఊళ్ళకి ఊళ్ళు ఎగిరిపోయినాయి. అంటే మీరు ఆ రాళ్ళను చూస్తే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రాళ్ళన్నీ తొలగించి ఈ ప్రాంతంలో మరలా రోడ్డుని నిర్మించి ఈ ప్రాంతాన్ని పునర్నిర్మించాలి. ఒక మాటలో చెప్పాలి అంటే రాళ్ళు నదీ ప్రవాహంలాగా, బండరాళ్ళన్నీ కూడా నదీ ప్రవాహంలాగా వచ్చి ఊళ్ళు నూళ్ళు తుడిచేసినాయి.
మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా రాళ్ల ప్రవాహం. ఇదే ల్యాండ్ స్లైడ్లో ముఖ్యమైన నష్టం కలిగించింది ఇదే. ఈ బండరాళ్ళన్నీ కూడా నీటి ప్రవాహంలాగా వచ్చేసి గ్రామాల మీద పడిపోయినప్పుడు మరి ఇళ్ళు, అలాగే అక్కడ ఉండేటువంటి వాహనాలు ఒకసారిగా మీరు చూస్తే ఈ వాహనాలన్నీ కూడా తునాతునకలు అయిపోయినాయి. మీరు ఇక్కడి నుంచి గమనిస్తే ఇందాక నుంచి ఈ పెద్ద బండరాయిని కదిలించడానికి ఆ మిషన్ ఎంత ప్రయత్నించినా ఆ రాయి కదలట్లేదు. అలాంటి రాయి కొన్ని కిలోమీటర్లు ప్రయాణం చేసి వస్తే ఎంత నష్టంగా ఉంటుందో మీరు చూడొచ్చు. రాళ్ల ప్రవాహం, ఈ రాళ్ల ప్రవాహమే గ్రామాలను గ్రామాలను తుడిచిపెట్టేసింది. ఆ కొండ శిఖరాల మీద నుంచి నీళ్లు ప్రవాహంలాగా ఈ రాళ్ళన్నీ నదిలాగా వచ్చేసినాయి. మీరు చూస్తున్నారు, పైనుంచి ప్రవాహం ఇక్కడ వరకు వచ్చాక ఇక్కడి నుంచి మళ్ళీ రెండు ప్రాయలు అయిపోయింది. ఈ వరద ప్రవాహాన్ని మీరు చూసినట్లయితే మీరు ఇక్కడి నుంచి ఇటువైపు ఒక ప్రవాహం ఉంది, అలాగే ఇటువైపు ఒక ప్రవాహం అయిపోయింది. రెండు ప్రవాహాలు. అంటే దాని యొక్క తీవ్రత ఎంత ఉందంటే మీరు చూస్తున్నారు, ఈ ప్రవాహంలో రాళ్ల ప్రవాహం ఎంతెంత పెద్ద పెద్ద బండరాయిలు ఉన్నాయో మీరు చూడండి. ఈ బండరాయిలన్నీ కూడా దొర్లుకుంటూ వచ్చినాయి.
నదీ ప్రవాహంలో కొట్టుకొచ్చిన బండరాయి ఎంత రాయి ఉందో చూసారా? ఇంత రాయి, ఈ రాయి అంతా కూడా ప్రవాహంలో కొట్టుకొచ్చింది. మీరు చూడండి ఎంత రాయి ఉంది ఇది. ఇంత రాయి ప్రవాహంలో కొట్టుకొచ్చినప్పుడు ఎలాంటి ప్రమాదాలు సంభవించుంటాయి? ఎక్కడో ప్రారంభ కేంద్రం నుంచి ఇంత పెద్ద బండరాయి నీటి ప్రవాహంలో కొట్టుకొచ్చేసింది, దొర్లుకుంటూ వచ్చేసింది. మధ్యలో గ్రామాలు దాటుకుంటూ వచ్చింది, గృహాలు దాటుకుంటూ వచ్చింది. అందుకే ఇక్కడ దొరికిన మృతదేహాలు, చాలా మృతదేహాలు తునాతునకలు అయిపోయినాయి.
ప్రభుత్వం వారు ఇప్పుడు ఈ రాళ్లన్నింటినీ తొలగించటమే కాకుండా దాని కింద ఉన్నటువంటి అవశేషాలు కానీ ఏమైనా విలువైన వస్తువులు ఉన్నాయా, ఇవన్నీ కూడా మిలిటరీ వారి యొక్క పర్యవేక్షణలో దగ్గరుండి ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తవ్వుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నారు. ఈ కనిపిస్తున్నటువంటిదంతా కూడా ఒకప్పుడు చక్కని ఆహ్లాదకరమైనటువంటి రోడ్డుది, రహదారి. అలాంటి రహదారి మీకు బండరాళ్ళతో ఒక ప్రవాహంలా కనిపిస్తుంది చూసారా. ఇప్పుడు ప్రభుత్వం వారు ఈ రాళ్ళన్నింటినీ తొలగించాలి, ప్రాంతంలో మళ్ళీ రోడ్లు వేయాలి.